అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ అనిశెట్టి శ్రీధర్ గారు రచించినటువంటి సహాయం అనే కథ. మరి కథలోకి వెళ్దామా? ఏసీ ఫస్ట్ క్లాస్ కూపే తలుపు తట్టి లోపలికి తొంగి చూశాడు అటెండెంట్. రాజారావు గారు బెర్తు పైన శేషసాయిలా పవళించి అర్ధనిమీలిత నేత్రాలతో ఏదో ఆలోచనలో ఉన్నారు. విజయవాడ వస్తోంది, భోజనం చెప్పమంటారా సార్? అడిగాడు అటెండెంట్. వచ్చేది విజయవాడేగా, అవసరం లేదు అన్నారు. విజయవాడ వస్తోంది అంటే స్టేషన్కి రొయ్యలు వస్తాయి. రాజారావు గారికి రొయ్యలకి ఒకే రకం మీసాలున్నంత మాత్రాన రొయ్యలు పరుగున స్టేషన్కి వస్తాయని కాదు. రొయ్యల కూరతో పాటు భోజనం చంద్రమతి ఆమె భర్త రాజారావు గారి కోసం తీసుకొస్తారని అర్థం. చంద్రమతి తల్లి రాజారావు గారికి వరుసకు చెల్లెలవుతుంది, దూరపు బంధువు. చంద్రమతికి వయసు మీద పడినా పెళ్ళవలేదు. ఆ అమ్మాయి అనాకారి అవటం ఒక కారణం. అమ్మాయికి ఏదైనా మంచి సంబంధం చూడన్నయ్యా అని శతపోరుతోంది. రాజారావు గారు ఆ అనకపోవటంతో మా నాన్నగారే కదా నీకు ఈ కంపెనీలో ఉద్యోగం వేయించింది అనేసింది చంద్రమతి తల్లి ఒకరోజు. అవమానంతో విలవిల్లాడిపోయి వేటకు సిద్ధమయ్యారు రాజారావు గారు. అది రాజారావు గారి ఆఫీస్ గది. సత్యమూర్తి అనే కుందేల్ని రాజారావు గారు అనే సింహం ఇంటర్వ్యూ చేస్తుండగా ఫోన్ మోగింది. మీ ఎదురుగా కూర్చున్న సత్యమూర్తి మనోళ్లే, నా చిన్ననాటి స్నేహితురాలు కొడుకు, అంచేత మీరు అతనికి ఉద్యోగం ఇస్తున్నారని చెప్పి సమాధానం కోసం చూడకుండా టపీమని ఫోన్ పెట్టేసింది రాజారావు గారి భార్యామణి. భార్య అలా ఆజ్ఞలు జారీ చేయటం కొత్త కాకపోయినా ఆవిడ తీరు రాజారావుకి నచ్చలేదు. అయితే ఆవిడ మాటల్లో పనికొచ్చే విషయం ఏదో ఉందనిపించింది. సింహం బుర్ర చురుగ్గా పనిచేసింది. ఫోన్ పెట్టేసి లేచి తాపీగా నడుస్తూ కుందేలు ఎదురుగా ఉన్న బల్ల మీద కూర్చుని, ఉద్యోగం నీకేనోయ్ అంది సింహం. ఉద్యోగం వచ్చింది కదా అని తనకు నచ్చిన పిల్లని పెళ్లి చేసేసుకుందామని దురాలోచన కలగలేదు సత్యమూర్తికి. రాజారావు గారు చూపించిన పిల్ల మెడలో తళంచుకుని తాళి కట్టేశాడు. ఆ పిల్లే చంద్రమతి. తనకిక ఉద్యోగం రాదు, పెళ్ళే కాదు అని మదన పడుతున్న సత్యమూర్తికి రాజారావు గారు కోరిన వరాలిచ్చే దేవుళ్లాగా అనిపించాడు. దేవుడు దిగొచ్చినా ఈ పిల్ల పెళ్లి చేయలేకపోయేవాడని, రాజారావు గారు పిల్లకు పెళ్లి చేయటమే కాకుండా వరుడికి ఉద్యోగం కూడా వేయించాడని బంధుజనం వేనోళ్లా పొగిడారు. ఎప్పటికైనా పిల్లల పత్రికల్లో పరోపకారి పాపన్న సిరీస్ కింద ఆయన కథలు రాకపోవు అనుకున్నారు.
హాయిగా విమానంలో వెళ్ళకపోయారా, మీకు సుఖంగా ఉండేది అంది చంద్రమతి. చంద్రమతికి రొయ్యలు ఒలవటం అంటే చచ్చేంత చిరాకు. అన్ని పనుల్లోకి అదే కష్టమైన పని అంటుంది. సత్యమూర్తిది మరో కథ. చేసేది చిరుద్యోగం, నెలకు 2 సార్లు రొయ్యలు కొనటం కష్టంగా ఉంటుంది. విశాఖపట్నంలో చిన్న పనుందమ్మా, అక్కడి నుంచి ఫ్లై అవుతాను అన్నాడు. అక్కడి నుంచి ఫ్లై అవటం ఏమిటి, మీరెప్పుడు ఫ్లైనే అనుకుంది చంద్రమతి. భోజనం ముగించి తృప్తిగా తేయించారు రాజారావు గారు. ఒకసారి చంద్రమతి చేసిన రొయ్యల కూర రాజారావు గారు తినటం ఆయనకు అద్భుతంగా నచ్చటం చరిత్ర. అప్పటి నుంచి ఆయన ఎప్పుడు విజయవాడ మీదుగా ప్రయాణం చేసినా ఇదే వరస. మర్చిపోయా, తిరుగు ప్రయాణం 22న, విమానం టికెట్ దొరకలేదు, మళ్ళీ రైలు ప్రయాణమే అన్నారు తన రొయ్య మీసాలు దువ్వుకుంటూ. మళ్ళీ రొయ్యలు కొనాలి అనుకున్నాడు సత్యమూర్తి. మళ్ళీ రొయ్యలు ఒలవాలి అని తిట్టుకుంది చంద్రమతి. నీకు శ్రమ అమ్మాయి అన్నారు రాజారావు గారు. అదే మాట మావయ్య, మీరు మా పాలిట దేవత అంది చంద్రమతి. ఏ దేవత? శని దేవతట. సత్యమూర్తి చంద్రమతి అను పుణ్య దంపతుల గాథా వృత్తాంతము ఇంతటితో సమాప్తం. ఇక విశాఖపట్నంలో బ్రేక్ జర్నీ. వాల్తేరు స్టేషన్కి ఎర్రటి మారుతి కారు వచ్చింది. కారు దగ్గర నుంచి రైలు వరకు ఎర్రెర్రటి తివాచీ పరచబడింది. ఓ 40 మంది వచ్చి రాజారావు గారిని పుష్పమాలాంకృతుల్ని చేసి రాజారావు కా జిందాబాద్, అఖిల భారత కాకుల సంఘం సభల విజయవంతం కావాలంటూ నినాదాలు ఇస్తూ రాజారావు కా గారిని తోడ్కొని పోయారు. ప్రస్తుతం మంత్రి పదవిలో ఉన్న శ్రీ ఈశ్వర కా గారు ఆయన గొప్ప శివభక్తుడు. మరి ప్రార్థించేటప్పుడు ఈశ్వర అంటాడో ఈశ్వర కా అంటాడో ఆ పరమేశ్వరుడికి తెలియాలి. రాబోతున్న ఎన్నికల్లో మంత్రి పదవి అటుంచి ఎమ్మెల్యే సీట్ అన్నా ఇస్తారో లేదో అనే బెంగతో తన సత్తా చూపేందుకు గాను ప్రస్తుతం రాష్ట్రంలో వెల్లివిరుస్తున్న కుల చైతన్యాన్ని ఆధారం చేసుకుని బల నిరూపణలో భాగంగా జరుగుతున్న మహాసభ అది. దేశంలో తమ వాళ్ళందరూ ఉన్నత పదవుల్లో ఎవరెవరున్నారో దుర్బిణి వేసి వెతికి వాళ్ళ పేర్ల చివర కాలు తగిలించేసి ఆ సభకు ఆహ్వానించారు. వారిలో రాజారావు గారు ఒకరు. రాజారావు గారు తన పేరు చివరన కులాన్ని సూచించే పదాన్ని ఎప్పుడూ చేర్చుకోలేదు. అవసరం ఆయనకు కలగలేదు. మనసులోనే పదిలపరుచుకున్నారు. రాజారావు గారి పదవి విరమణ దగ్గర పడింది. తర్వాత ఏమిటి అనే ప్రశ్నకు జవాబుగా రాజకీయాలు కనిపించాయి. అందుకు ఈ సభ ప్రవేశ ద్వారం. సభలో మాట్లాడటానికి రాజారావు గారి వంతు వచ్చింది. అందరూ చప్పట్లు కొట్టగా యువకాలు ఇలలు వేశారు. ఇక 3 లక్షల రూపాయల బ్యాంకులో వేసి దానిపై వచ్చే వడ్డీ నిరుపేద కాకుల విద్యార్థుల సంక్షేమానికి వినియోగిస్తానని రాజారావు గారు ప్రకటించారు. అలా ప్రకటిస్తున్నప్పుడు రాజారావు గారి కన్నుల నుంచి రక్తాశ్రువులు ఉబికాయి. 1000, 2000, 3 లక్షలాయి.
రాజారావు గారి మామగారు స్వర్గానికి పోతూ పోతూ ఒక పాడు విల్లు ఒకటి రాశాడు. ఆ పాడు పడని విల్లు ప్రకారం ఆయన ఆస్తిలో 3 లక్షలు నిరుపేద విద్యార్థుల సంక్షేమానికి ఉపయోగించాలి, మిగిలింది కూతురికి. ఆ విల్లుకి చిన్న రాజ్యాంగ సవరణలాగా రాజారావు గారు ఆ డబ్బును నిరుపేద కాకుల విద్యార్థుల కోసం ఇస్తున్నారన్నమాట. విల్లు విషయం రాజారావు దంపతులకి వారి లాయర్కి తప్ప మూడో కంటి వాడికి కూడా తెలియగాక తెలియదు. రాష్ట్ర రాజకీయ అధికారం అనే కేకులో పెద్ద ముక్కే తమ ధ్యేయంగా సభ ముగిసింది. కాకులగాళ్ల మనోవాంఛాఫల సిద్ధిరస్తు. ఇక పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని ఒక విమానాశ్రయంలో దిగ్గానే రాజారావు గారి పిఎస్ సుందరం సుందర దరహాసంతో గౌరవ ప్రపత్తులతో రాజారావు గారికి స్వాగతం పలికాడు. తివాచీ పరవటానికి కంపెనీ రూల్స్ ఒప్పుకోవు. సుందరం దగ్గర డబ్బులు లేవు. అయితేనే తన హృదయంలోనే తివాచీ పరిచించాడు సుందరం. దాని మీదుగా నడిచి కారెక్కారు రాజారావు గారు. రాజారావు గారి ద్వారా లబ్ధి పొందిన వాళ్ళలో సుందరం ఒకడు. ఆయన కరుణా కటాక్ష వీక్షణాలు సుందరం మీద ప్రసరించబట్టే పిఎస్గా పదోన్నతి సంపాదించాడు. లేకపోతే మామూలు గుమస్తాగానే ఉండిపోయేవాడు. కంపెనీ గుజరాతీల చేతుల్లోకి వెళ్ళిపోయి వాళ్ళ ప్రాబల్యం పెరుగుతూ ఉండడంతో తన పిఎస్గా ఒక తెలుగువాడు ఉండటం మంచిదని గ్రహించిన రాజారావు గారు సుందరాన్ని ఎంపిక చేసుకోవటం యాదృచ్ఛికం అయితేనేమి అన్నట్టు లబ్ధిదారులందరూ రాజారావు గారి షష్ఠిపూర్తి మహోత్సవాన్ని ఘనంగా జరుపుకోవాలని ఎదురుచూస్తున్నారు. ఈ సందర్భంగా ఆయనకు శిబి చక్రవర్తి, బలి చక్రవర్తి బిరుదుల్లో ఏది ఇవ్వాలని ప్రస్తుతం తర్జన భర్జనలు జరుగుతున్నాయి. అతిథి గృహానికి చేరుకున్నాక వ్యాపారం గురించి మాట్లాడారు. టెండర్స్ పెట్టిన వాళ్ళలో కొత్త వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని. సుజనా ఇండస్ట్రీస్ తెలుసు కదండి, దాన్ని చలపతి అనే తెలుగు ఆయన హస్తగతం చేసుకున్నారండి. ఆయన కూడా టెండర్ ఇస్తున్నారు. సుందరం 2 రోజుల ముందే అక్కడికి చేరుకునే ఏర్పాట్లు చూస్తున్నాడు. ఫ్యాక్టరీకి కావాల్సిన యూనిట్స్ ఈ ప్రాంతంలో పరిశ్రమలు సరఫరా చేస్తాయి. ఆ కాంట్రాక్ట్ ఎవరికి ఇవ్వాలో రాజారావు గారే నిర్ణయించాలి. రూపాయి అటు ఇటుగా అందరూ ఒకే ధర కోట్ చేస్తారు. గతంలో ఉన్న వ్యాపార సంబంధాలు, సంస్థ సరఫరా సామర్థ్యం, నాణ్యత ఇత్యాది అంశాల దృష్టిలో ఉంచుకుని రాజారావు గారు వ్యవహరించాలి. టెండర్స్ వేసిన వాళ్ళందరూ రాజారావు గారిని కలిశారు. అది మర్యాద. వారిలో చలపతి గారు కూడా ఉన్నారు. రాజారావు చలపతి గారుల మధ్య సంభాషణ ఇలా నడిచింది. రిటైర్ కాబోతున్నారట కదా, ఏమైనా ప్లాన్ చేశారా? రాజకీయాల్లో దిగుదామని ఆలోచిస్తున్నారండి. బేషైన ఆలోచన. మేమంతా మీ వెనకుంటాం, మీరు నిశ్చింతగా ఉండండి. టెండర్ల స్వీకరణ పరిశీలన జరిగిపోయింది. ఆ రోజు సాయంత్రం రాజారావు గారు తన గది కిటికీ వద్ద నిలబడి ప్రకృతి సౌందర్యాన్ని తిలకిస్తూ ఉండగా క్రింద పోర్టికోలో ఒక నడి వయస్కుడు సుందరంతో మాట్లాడుతూ ఉండడం చూశాడు. అతనేదో నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తుంటే సుందరం తల అడ్డంగా ఊపుతున్నాడు. ఎవరో స్మాల్ స్కేల్ ఇండస్ట్రియలిస్ట్ అయి ఉంటాడు, మిగిలిన వాళ్ళకన్నా తక్కువ ధరకి యూనిట్లు సరఫరా చేస్తానంటున్నాడేమో అనుకున్నాడు రాజారావు.
ఆ వ్యక్తి వెళ్ళిపోయాడు. సుందరం పైకొచ్చాడు. తను ఊహించింది సుందరం చెప్పింది ఒకటే కావడంతో రాజారావు గారికి కించిత్ గర్వం కలిగింది. ఈ ఎస్ఎస్సీలందరూ ప్రాణాలు తోడేస్తుంటారు, మాకు బోల్డ్ అని రాయితీలు ఇస్తారు సార్, అందువలన మా ప్రొడక్ట్స్ తక్కువ ధరకు అమ్మగలుగుతాం, మీరు ఆర్డర్ ఇచ్చి చూడండి అంటారు. వారి యూనిట్ ఎప్పుడు మూతపడుతుందో ఎవరికి తెలియదు. సరఫరా ఆగిపోతే తమ ఫ్యాక్టరీగా తెంగానని తలపోస్తూ ఉంటారు రాజారావు గారు. అందుకే ఎస్ఎస్సీలకి రాజారావు గారు పెట్టిన ముద్దు పేరు సోసో ఇండస్ట్రియలిస్ట్. వచ్చిన వాళ్ళని తన దగ్గరకు పంపకుండా ట్యాకిల్ చేసినందుకు సుందరాన్ని మెచ్చుకున్నారు. రాత్రి 10 గంటల సమయం. రాజారావు గారు భోజనం ముగించి అలవాటు ప్రకారం వాకింగ్కి బయలుదేరారు. చలిగా ఉండడంతో స్వెటర్ తొడుక్కున్నారు. ఆయన మనసు ఉల్లాసంగానూ ఆనందంగానూ ఉంది. జీవితంలో అనుకున్నవన్నీ అడ్డంకులు ఏవీ లేకుండా సాధించగలుగుతున్నప్పుడు ఎవరికైనా అలాగే ఉంటుందేమో. కృష్ణశాస్త్రి గారి భావ కవిత్వం ఏదైనా పాడుకుంటే బాగుంటుందనిపించింది, కానీ గుర్తు రాక మానుకున్నాను. చూసుకోకుండా ఎదురురాయి తగిలి ముందుకు పడ్డారు. తల వెళ్ళి ఒక బండరాయి కొట్టుకోవడంతో పెద్ద దెబ్బ తగిలి స్పృహ తప్పింది. ఇక రాజారావు గారికి స్పృహ వచ్చింది. తనున్నది హాస్పిటల్ అని, తన తలకి కట్టుకి కట్టుబడి ఉందని గ్రహించాడు. తనకు జరిగిన ప్రమాదం గుర్తుకొచ్చింది. తెల్లవారుతోంది. సుందరం వాచ్మెన్ నిద్రపోతూ ఉండుంటారు. తను ఇంకా గెస్ట్ హౌస్కి చేరలేదనే విషయం వాళ్ళకి తెలిసి ఉండదు అనుకున్నారు. రాజారావు గారి బెడ్ మీద ఉన్న గది బెడ్ ఉన్న గది ఎదురుగా ఒక టేబుల్, 2 కుర్చీలు వేసున్నాయి. ఇన్స్పెక్టరు అతనికి ఎదురుగా ఒక వ్యక్తి కూర్చొని ఉన్నారు. ఆ వ్యక్తి వీపు మాత్రం కనిపిస్తుంది రాజారావు గారికి. మీరు కానీ ఆయన్ని తీసుకురాకపోతే రాత్రి ఆ మంచులో ప్రాణానికే ప్రమాదం అన్నారు. కిలోమీటర్ దూరం ఆయన్ని మోసుకొచ్చారట. ఆయన ఎవరో ఎరగనట్టున్నారు. ఆశ్చర్యంగా ఉంది అంటున్నాడు ఇన్స్పెక్టర్. ఆ వ్యక్తి వింతగా చూశాడు. సహాయం చేయటానికి బంధువో స్నేహితుడు అయి ఉండాలంటారా ఇన్స్పెక్టర్ బాబు? ఈ విశ్వంలో చరాచర జీవరాశులన్నీ ఆ భగవంతుడు సృష్టించినవే. ఒకరికొకరు సాయపడటం అనేది సహజ ధర్మం. దాన్ని సహాయం అని కూడా అన్నాం. భగవంతుడే ఆ సమయానికి నన్ను అక్కడికి పంపించి ఈ పని చెయ్యి విపిన్ బాబు అని ఆదేశించాడు అని అనుకుంటాను. తనని హాస్పిటల్కి తీసుకొచ్చింది ఈ విపిన్ బాబు అన్నమాట అనుకున్నాడు రాజారావు గారు. ఇంతలో డాక్టర్ దుస్తుల్లో ఒక ఆయన వచ్చారు. విపిన్ బాబును పలకరించి, గుడ్ మార్నింగ్ ఇన్స్పెక్టర్, రాత్రి ఆయన జేబులో ఈ విజిటింగ్ కార్డు దొరికింది. మద్రాసు చిరునామా, ఫోన్ చేస్తే దొరకటం లేదు, తంతి ఇచ్చాను అన్నారు. విజిటింగ్ కార్డులో రాజారావు గారి వివరాలు పైకి చదివాడు ఇన్స్పెక్టర్. అరే, ఆ కంపెనీనా? వాళ్ళ గెస్ట్ హౌసు బోస్ రోడ్లో నెంబర్ 15లో ఉంది, నేను ఎరుగుదును. అయితే మీ పని సులభమే, మరి నాకు సెలవు ఇప్పిస్తారా అన్నాడు విపిన్ బాబు. గెస్ట్ హౌస్కి నేను వెళ్తాలేండి, కాస్త మీ చిరునామా చెప్తారా అడిగాడు ఇన్స్పెక్టర్. ఎందుకు? ఆయనకి స్పృహ వచ్చాక అడుగుతారేమో, మీకు కృతజ్ఞత తెలుపుకోవటం కోసమో లేక.
వద్దండి బాబు, అలాంటివంటే నాకు మహా ఇబ్బందిగా ఉంటుంది. ఆయన ఎలా ఉన్నాడో చూసిపోదామని వచ్చాను. నా దారిని నన్ను బానివ్వండి. 7:00కల్లా ఫ్యాక్టరీకి పోవాలి. నమస్కారం అంటూ ఆ వ్యక్తి లేచి వెనక్కి తిరిగాడు. తనని కాపాడిన వ్యక్తి వెళ్ళిపోతున్నాడే అని రాజారావు గారు ఆతృతగా తలెత్తి చూశారు. సోసో ఇండస్ట్రియలిస్ట్. తనెవరో తెలుసుకుని తనను కలుసుకోవటం వలన ఉపయోగం ఉందని తెలిసి చిరునామా అయినా చెప్పకుండా వెళ్ళిపోతున్నాడు. రాజారావు గారికి స్పృహ తప్పింది. కాదు కాదు, స్పృహ వచ్చింది. కా అనేది ఏ ఒక్క కులాన్ని ఉద్దేశించింది వ్రాసింది కాదని, అన్ని కులాలను ఉద్దేశించి వ్రాసిందని మనవి. అది రచయిత వారి మాట, చివరి మాట. ఈ కథ జూలై 97 11వ తానా ప్రపంచ మహాసభల ప్రత్యేక సంచికలో ప్రచురితమైంది. Thank you.